ఈనాటి కృష్ణా జిల్లా సమాచార లేఖలో సముద్ర కోతకు గురవుతున్న కృత్వెన్ను గ్రామ రక్షణ గోడ నిర్మాణ పనులు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జయంతి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, యోగా కార్యక్రమాలు తదితర అంశాలతో కూడిన కృష్ణా జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాము. వ్యాఖ్యానం సామా సునీల్, కృష్ణా జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. కృత్తివెన్ను గ్రామంలో సముద్ర కోతకు గురవుతున్న ప్రాంతాన్ని బందరు పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి పరిశీలించారు. ఎంపీ లాడ్స్ నిధుల నుండి రక్షణ గోడ నిర్మాణానికి పన్నెండు కోట్ల రూపాయల నిధులతో నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. బ్యాంకర్ల జిల్లా స్థాయి సమీక్షా సమావేశాన్ని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ కలెక్టరేట్ నందు నిర్వహించారు. ఉపాధి అవకాశాలు ఎక్కువగా కల్పించి పారిశ్రామిక రంగంతో పాటు గృహ నిర్మాణాలకు బ్యాంకులు రుణాలు మంజూరు చేయాలని బ్యాంకర్లను ఆదేశించారు. సీనియర్ సిటిజన్లకు బ్యాంకింగ్ సేవలను అందించడానికి బ్యాంకులలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. గుడివాడ నియోజకవర్గ ప్రజల ట్రాఫిక్ కష్టాలను తీర్చడం కోసం కేంద్ర ప్రభుత్వం రెండు ఫ్లైఓవర్ల నిర్మాణానికి నిధులను కేటాయించిందని, పనులు వేగవంతంగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నట్లు గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాల కల్పనకు నూతన రహదారుల నిర్మాణానికి ఇరవై మూడు కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం కేటాయించినందుకు గుడివాడ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడం కోసం చిన్న, సన్నకారు రైతులకు యాభై శాతం రాయితీపై రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ యంత్ర పరికరాలను అందిస్తుందని, పథకాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ తెలిపారు. జిల్లాలో వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద ఒక వెయ్యి ఇరవై ఒక్క మంది రైతులకు నాలుగు కోట్ల పది లక్షల రూపాయలతో బ్యాటరీ స్ప్రేయర్లు, పవర్ విడ్డర్లు, బ్రష్ కట్టర్లను అందిస్తున్నట్లు తెలిపారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జీవితం నేటికి స్ఫూర్తిదాయకమని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. బ్రిటిష్ పాలకులను గడగడలాడించి ప్రజలను ఒక తాటి మీదకి తీసుకువచ్చిన ఘనత అల్లూరి సీతారామరాజుదని, ఆయన జీవితాన్ని నేటి తరం ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నియమించిన స్వచ్ఛ సర్వేక్షణ్ సెంట్రల్ టీం ఏడు రోజుల పాటు జిల్లాలో యాభై ఆరు గ్రామాలలో పర్యటించింది. కేంద్ర బృందం సభ్యులను నేరుగా కలుసుకుని వారి అభిప్రాయాలను సేకరించారు. ప్రతి ఇంటిలో వినియోగిస్తున్న మరుగుదొడ్ల తీరు, పంచాయతీలు, పాఠశాలలు, సచివాలయాలు, మార్కెట్లలో మురుగు కాలువలు, మౌలిక సదుపాయాల కల్పనను పరిశీలించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ నలుగురు సభ్యుల కేంద్ర బృందంతో బందరు ఆర్డీఓ స్వాతి పాల్గొన్నారు.
జూన్ ఇరవై ఒకటిన జిల్లా వ్యాప్తంగా అంతర్జాతీయ యోగా కార్యక్రమాలలో పెద్ద సంఖ్యలో ప్రజలు, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. జిల్లాలో నాలుగు వేల ఆరు వందల పదిహేడు ప్రాంతాలలో ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల మంది యోగా కార్యక్రమంలో పాల్గొన్నట్లు జిల్లా కలెక్టర్ బాలాజీ వివరించారు. యోగాను విజయవంతం చేసేందుకు పర్యాటక, ఆధ్యాత్మిక కేంద్రాలలో పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బందరు పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, అధికారులు పాల్గొన్నారు. ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరును అందించేందుకు కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ పథకం ద్వారా ప్రతి ఇంటికి త్రాగునీరు సరఫరా చేస్తున్నట్లు పెడన శాసనసభ్యులు కృష్ణప్రసాద్ చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం, మౌలిక సదుపాయాల కల్పన కోసం అధికంగా నిధులను అందిస్తోందని, జలజీవన్ మిషన్ పథకానికి పెడన నియోజకవర్గానికి పదమూడు కోట్ల రూపాయలను కేటాయించినందుకు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అవనిగడ్డ నియోజకవర్గంలో రహదారుల నిర్మాణానికి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం ద్వారా ఇరవై ఏడు కోట్ల రూపాయల నిధులను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. గ్రామీణ రహదారులను జిల్లా రహదారులతో అనుసంధానం చేస్తూ ఆరు నెలలలో పదిహేడు గ్రామాలలో రహదారుల నిర్మాణాలను పూర్తి చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు మీరు కృష్ణా జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాలతో ఆగస్టు నెల సమాచార లేఖలో విందాము. సామా సునీల్, కృష్ణా జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.